God bless you all. ఈరోజు దేవుని వాగ్దానం. సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథము నలభై అధ్యాయము పదో వచనము. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనము ఆహారం వలన కాదు కానీ సజీవుల లెక్కల్లో ఉండేది కేవలం దేవుని మాట వలనే మనం సజీవుల లెక్కలో ఉన్నాము. కనుక దేవుని యందు భయభక్తులుంచి మనము విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించాలి, ధ్యానించాలి, స్తుతించాలి. మన వల్ల ఏమీ కాదు, దేవుని సహాయం వల్లనే, దేవుని కృప వల్లనే మనము సజీవుల లెక్కలో ఉన్నాము. కావున ప్రతి విషయంలో దేవుని మనము జ్ఞాపకం చేసుకోవాలి. భూమి ఆకాశమును సృజించిన దేవుడికి నీ నా సమస్యలు పెద్దవేం కాదు. మనకి అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. కావున దేవుని యందు నమ్మిక ఉంచి దేవుణ్ణి స్తుతిద్దాం, ధ్యానిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రియ పరలోకపు తండ్రి నాయన, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు. నీ బంగారు పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన తండ్రి. దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సంపూర్ణుడా, సర్వశక్తిమంతి కలిగిన సైన్యములకు అధిపతి యెహోవా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మేము ప్రార్థన చేయుచుండగా నాయన తండ్రి, నీ ఆకాశము నుండి నాయన తండ్రి మాకు మాపై దయా వర్షాన్ని కురిపించు నా తండ్రి. మా ప్రార్థన చెవియొగ్గి విన్న దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. చూచుచున్న దేవానికి స్తోత్రాలు దేవా, వింటున్న దేవానికి స్తోత్రాలు తండ్రి నాయన. ప్రతి ఒక్కరిని నాయన ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన తండ్రి. చూచుచున్న దేవా మా ప్రార్థన ఆలకించు నా తండ్రి నాయన. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఈనాడు నిరుద్యోగ సమస్యలతో నాయన అనేక మంది నాయన నిరుద్యోగ సమస్యలతో నాయన, కుటుంబ ఆర్థిక సమస్యలతో నాయన తండ్రి కొట్టుమిట్టాడుతున్నారు నాయన తండ్రి. మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి నాయన జ్ఞానము ఇచ్చి నాయన ఒక ఉద్యోగాన్ని దయచేయము నాయన తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వృద్ధుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి వృద్ధాప్యంలో స్వామి ఏమి కావాలనో నాయన, ఏమి కొరతనో మీరు ఎరిగిన దేవుడు నాయన సహాయము చేయండి నాయన తండ్రి. ప్రభువా పరలోకమున దేవా సహాయము చేయండి నాయన తండ్రి. తండ్రి చిన్న పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. యవ్వనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి.
ప్రభుత్వ ఉద్యోగులను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ప్రైవేట్ ఉద్యోగులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నీ యందు సేవ చేస్తున్న పాస్టర్లను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నీ యందు నాయన తండ్రి ప్రేమ కలిగిన నాయన తండ్రి నీ నీ కోసం నాయన ప్రార్థన చేస్తూ నీ కోసం నాయన నిస్వార్థంతో నాయన సేవ చేస్తున్న వారిని మీరు ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనారోగ్య పరిస్థితులు ఆసుపత్రిలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నాయన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నీతివంతులు యథార్థవంతులు ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నాయన పాపులు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మేమందరము పాపం పాపంలో పడి ఉన్న వారిమే నాయన తండ్రి. నాయన నీతివంతుడు భూమి మీద ఒక్కడు కూడా లేడన్నారు కదా తండ్రి. ఆ విధంగానే నాయన తండ్రి మేము పాపులమే నాయన తండ్రి. మేము పాపులమైన మేము ప్రార్థిస్తుండగా నాయన మా ప్రార్థన నాయన తండ్రి చెవియొగ్గి వింటున్న దేవానికి స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాను నా దేవా. స్తోత్రం తండ్రి, స్తోత్రం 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 నాయన. బాడుగులకు ఇంట్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారి కోసం నాయన మంచి గృహాన్ని మీరు దయచేయండి నాయన తండ్రి. నాయన ఆఖరి కొరతలో ఉన్న వారిని మీరు సంపూర్ణంగా వారి కడుపు నిండా సంపూర్ణంగా ఆహారం దయచేయండి నాయన తండ్రి. వస్త్ర కొరతతో ఉన్న వారిని మీరు సంపూర్ణంగా ముట్టండి నాయన తండ్రి. వారికి వస్త్రాన్ని దయచేయండి నాయన తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు నాయన తండ్రిని తండ్రి, ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడు తండ్రి నాయన. మీకు సర్వము ఎరిగిన దేవుడు నాయన తండ్రి. మీరు సైన్యములకు అధిపతి యెహోవా తండ్రి నాయన తండ్రి. మా ప్రార్థన నాయన విన్నవించుకుంటున్నాం నాయన తండ్రి. మా ప్రార్థన నాయన విని తండ్రి నాయన నాయన తండ్రి మా యందు నాయన తండ్రి మీరు ఆకాశం నుండి వర్షంలాగా నాయన తండ్రి నాయన మా యందు నాయన జాలిని కుమ్మరించమని నాయన తండ్రి మేము వేడుకుంటున్నాం నాయన, ప్రార్థిస్తున్నాం నాయన, ధ్యానిస్తున్నాం నాయన, స్తుతిస్తున్నాం నాయన. నా నాయన తండ్రి నాయన ప్రార్థన లేకుంటే నాయన ప్రతి క్రైస్తవులకి నాయన అపరాజయమే అన్నారు కదా తండ్రి. ఆ విధంగా నాయన మేము ప్రార్థన చేయించున్నప్పుడు నాయన తండ్రి మాతో ఉండండి నాయన తండ్రి. నాయన మేము ప్రార్థనలో ఏకీభవించి నాయన నాయన అడిగినవన్నీ నాయన పొందుకునేటట్లు మాకు సహాయం చేయండి నాయన తండ్రి. సహాయం చేయవాడు మీరు తప్ప ఎవరూ లేరు నాయన తండ్రి. నాయన మా పైన దయా జాలి చూపించేవారు మీరే తండ్రి నాయన. మీరు తప్ప మాకు ఏ నామము తెలియదు నాయన తండ్రి. మీకే నాయన మేము బతికి ఉన్నంత వరకు నాయన, మేము సజీవుల లెక్కలో ఉన్నంత వరకు నాయన మీకే నాయన మహిమ ఘనత నాయన తండ్రి. దేవా సంపూర్ణ దేవా, సంపూర్ణమైన ప్రేమ కలిగిన దేవా నాయన, తల్లి వంటి ప్రేమ కలిగిన నా దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. తల్లి అయినను ఒకసారి కోపించునేమో కానీ మీరు కోపం అయితే మా పైన రాదు నాయన తండ్రి. అంత ఆ గొప్ప దేవుడు నాయన తండ్రి. తప్పిపోయిన కుమారుని ఏ విధంగా తండ్రి ముద్దు పెట్టుకొని హక్ చేసుకొని నాయన దయ దరికి చేర్చుకున్నారో అటువంటి దేవుడు నాయన తండ్రి నాయన మా పైన నాయన తండ్రి దయాను మీరు విడవకుండా నాయన పూర్ణ హృదయంతో నాయన మమ్మల్ని నాయన ప్రేమించండి నాయన తండ్రి. మేము కూడా నాయన మిమ్మల్ని పూర్ణ హృదయంతో నాయన నిస్వార్థంతో నాయన మంచి హృదయంతో నిన్ను ప్రేమించేటట్లు మా పైన దయ చూపించండి, కరుణ చూపించండి, కృప చూపించండి నాయన తండ్రి. వేడుకుంటున్నాను నాయన తండ్రి ప్రభు.
ప్రభా, నీవు తప్ప నాయన మాకెవ్వరూనూ తెలియదు నాయన. నీవు తప్ప నాయన, నీ ప్రేమ తప్ప ఏ ప్రేమను మేము ఎరగలేదు నాయన తండ్రి. నిజ దేవుడు నాయన తండ్రి, మీరు నిజ దేవుడైన నా యెహోవా నా దేవానికి స్తోత్రాలు నాయన, స్తుతులు తండ్రి నాయన. మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి హృదయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మా బంధకాల నుండి, మా పాప బంధకాల నుండి నాయన విముక్తి పొందేటట్లు మా పైన నాయన దయా వర్షాన్ని కురిపించండి నాయన తండ్రి. నాయన నాయన తండ్రి, సహాయం చేయవారు మీరు తప్ప మాకెవరున్నారు తండ్రి నాయన తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మేము పాపలను ప్రార్థిస్తుండగా నాయన మాకు జవాబు దయచేయండి నాయన తండ్రి. నాయన మన ప్రార్థన నాయన తండ్రి చెవి యొగ్గి వింటున్న దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. ఈ పాపులమైన మేము ప్రార్థిస్తుండగా నాయన తండ్రి చెవి యొగ్గి వింటున్న దేవానికి స్తోత్రాలు స్తుతులు తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం నాయన తండ్రి. అయినప్పటికీ నాయన తండ్రి మా ప్రార్థనను తండ్రి వింటున్న చూచుచున్న దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. తండ్రి నాయన మాకు జవాబిస్తున్న దేవా, నీ కృపలోనే మేము బతికితున్నాం నాయన, నీ కృపలోనే మేము జీవించుతున్నాం నాయన, మీ కృపలోనే మేము ఆహారం రోజు తీసుకుంటున్నాం నాయన. నీ కృప లేనిది నాయన మేము సజీవులు లెక్కలో లేము నాయన తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మేము ఎన్ని పాపాలు చేసినప్పటికీ, ఎన్ని తప్పదేమో పనులు చేసినప్పటికీ నాయన తప్పిపోయిన కుమారుని ఏ విధంగా తండ్రి హక్కును చేర్చుకుని ముద్దు పెట్టుకున్నారో ఆ విధంగా నాయన తండ్రి మేము పాపాలు చేసినప్పటికీ నాయన తండ్రి మమ్మల్ని ఆ విధంగా మీరు హక్కున చేసుకు చేర్చుకుంటున్నారు తండ్రి. దాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. సంపూర్ణుడా, సర్వశక్తిమంతి గల సంపూర్ణ నా దేవుడా, నీకు స్తోత్రాలు స్తుతులు తండ్రి నాయన. మహిమా గణిత నాయన, మేము సజీవు లెక్కలో ఉన్నంత వరకు నీ నామంకే నాయన తండ్రి. దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎడబాయక మమ్మల్ని నాయన తండ్రి తండ్రి మీరు విడవ విడవకుండా నాయన తండ్రి పట్టుకున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. ప్రార్థించే భాగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు నాయన తండ్రి. ఈనాటి వరకు నాయన తండ్రి మాకు సహాయం చేసిన గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి, స్తుతులు నాయన తండ్రి. మా కుటుంబాలను కట్టిన దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన తండ్రి. ఏమి ఇచ్చి నీ రుణం తీర్చుకున్నాను గలను నాయన తండ్రి. ఈ సంవత్సరం ఆఖరి రోజుల్లో ఉండగా నాయన మాకు ప్రార్థించేదానికి శక్తిని ఇచ్చినందుకు నాయన తండ్రి, ప్రార్థించే భాగ్యాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటాను. దయగల్ల దేవా, కరుణగల్ల దేవా, కృపగల్ల దేవా, వా మా ప్రార్థన అంగీకరిస్తున్న దేవా, మా ప్రార్థన వింటున్న దేవా, మా ప్రార్థన చూచుచున్న దేవా నాయన తండ్రి, బంగారు కన్నుల కలిగిన నా దేవానికి స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు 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 తండ్రి. ఈ హృదయం నాయన దయతో నిండిపోయినది నాయన తండ్రి. నీ మనస్సు నాయన తండ్రి నాయన ప్రేమానురాగాలకు తప్ప మరొక దానికి చోటు లేదు నాయన తండ్రి. అటువంటి గొప్ప దేవ, మా ప్రార్థన వింటున్న దేవా, చూస్తున్న దేవా, నీకు స్తోత్ర స్తుతులు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.